అతనే భూమాఫియా. అతను కాటారం మండలంలో చింతకాని గ్రామంలో చేసేటువంటివి అన్నీ కూడా ఇప్పుడు మా ముందు కూడా వచ్చినాయి మా ముందు కూడా వచ్చినాయి. అతను ఏ విధంగా ప్రజల్ని మోసం చేస్తున్నటువంటిది, రెవెన్యూ వ్యవస్థ అనేటువంటిది నిద్రపోయి లేదు. మా దగ్గర కూడా మొత్తం ఆయనకు సంబంధించినటువంటి ఆధారాలు అన్నీ ఉన్నాయి. అతను ఆ భూమిలో పాత్ర ఉన్నది కాబట్టి ఈ విధంగా బదలాం చేయడం జరిగినది. ఇది క్షమించరాని నేరము. ఆయనే పత్రికాముఖంగా ఏ విధంగానైతే నైంటీ నైన్ టీవీలో చెప్పిండో అదే నైంటీ నైన్ టీవీలో ఆయన క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పినప్పటికీ కూడా ఆయన వదిలిపెట్టే లేదు. చట్టపరంగా అతన్ని చర్య తీసుకొని అతన్ని అక్రిడేషన్ రద్దు చేయాలని మేము అందరం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆయనను అరెస్టు చేయాలని మా ఉద్యోగ సంఘాల తరఫున మేము కోరుతున్నాము.
ఈరోజు చింతకాని గ్రామ ప్రజలు అందరూ గ్రామస్తులు ఈ దూలం రాజమౌళి అనే వ్యక్తి డబల్ టీవీ నైన్ అని ఓ రిపోర్టర్గా ఉండి చింతకాని గ్రామ ప్రజలు ఆడలను ప్రతి ఒక్కరిని మహిళలను కించపరిచినట్టు మాట్లాడుడు కరెక్ట్ కాదు అని ప్రజలు కోరుకోవడం జరిగింది. ఇవాళ పొద్దుటి నుంచి ఈ విషయంలో పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు ఇవ్వడం జరుగుతున్నది. చట్ట ప్రకారంగా కఠినంగా శిక్షి శిక్షించాలని కోరుకుంటున్నాను.
ఆయన చింతకాని గ్రామ ప్రజలను ఉద్దేశించి ఆయన ఏదైతే సమస్య ఉంటుందో ఆ సమస్య మీద పోరాటం చేయాలి తప్ప కానీ గ్రామ ప్రజలందరికీ కంట ఆయన ఏం సాధిస్తాడో మాకు మాకు తెలియాలి. కాకపోతే అంటే ఆయన మరి ఎన్ని సంవత్సరాల నుంచి గత పూర్వం నుంచి కూడా మా తాతల ముత్తాతల కాంచి కూడా ఆత్మగౌరవ విలువలను కాపాడుకుంటూ అన్ని కులాలను ఒక చేదోడు వాదోడుగా చిన్న పెద్ద తారంతో తారతమ్యాలతో బతికినాం తప్ప కానీ ఆయనకు ఊరును ఆయన ఈ ఊరిలో పుట్టి కూడా ఈ ఊరిలో పేదరికంగా ఉండి కూడా ఇప్పుడు ఆర్థికంగా ఎదగవచ్చు. ఆర్థికంగా ఎదిగినటువంటి వ్యక్తి మరి ఒదిగుండాలి తప్ప కానీ ఆర్థికంగా అందరినీ చిన్నచూపు చూసి ఊరునే లెక్క చేయకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి చింతకాని గ్రామ ప్రజలను, ఒక మహిళలను, మరి అతనికి కూడా కుటుంబ సభ్యులు అంటూ ఉంటారు.
అని ఆ వెనుకకు తిరిగి చూడకుండా మరి చింతకాని గ్రామ ప్రజలను, మహిళలను ఓ కించపరిచి మరి చింతకాని గ్రామ ప్రజలను ఆత్మగౌరవ విలువలను దెబ్బతీసిండు. అతనిపై మనం చట్టపరంగా మేము ఈరోజు ఈ గ్రామ ప్రజలందరం, వార్డు మెంబర్లు, సర్పంచ్ వీళ్ళందరితో సహా మేము చట్టపరంగా మరి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము చట్టాన్ని గౌరవిస్తున్నాం. మరి అతన్ని కలెక్టర్ గారికి కూడా మేము కూడా దీన్ని ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దయచేసి ఆయన కూడా ఒక మంచి మనసుతో మీడియా ప్రకారంగా నిలిచినటువంటి వ్యక్తి అని చెప్పి ఒక మంచి గౌరవంతో మాట్లాడాలి, కానీ గౌరవ విలువలు మర్చిపోయి ఒక చింతకాని ప్రజలను అవమానపరచడం చాలా విడ్డూరకరం అని చెప్పి, అట్లే కాకుండా ఎవరైతే మీడియా పరంగా మాట్లాడతారో, ఎవరైతే అతని గురించి మాట్లాడతారో అటువంటి వ్యక్తులకు కోర్టుల నుంచి పిటిషన్లు, లాయర్ పిటిషన్లు పంపించి భయభ్రాంతులకు గురి చేస్తుండు. దీన్ని మేము త్వరలో ఎస్పీ గారిని కలవనున్నాం, అదే మాదిరిగా కలెక్టర్ గారిని కూడా కలవనున్నాం. ఏదైతే నువ్వు మంచి పనులు చేసుకుంటావో నీ మంచి పనులకు మేము అడ్డు వచ్చిన రోజు మాకు మీరు ఏమన్నా కానీ మేము పడతాం, కానీ మీరు చేసే పనులు తిరిగి చూసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. ఆ మంచి మనిషిని, మంచి మనసున్న వ్యక్తి అయితే మా మీద నీ రువ్వుడు మా గ్రామ ప్రజల మీద కాదు, నీ రువ్వుడు ఎక్కడైతే నీకు నీ లేవల్ మనిషి ఉంటాడో అక్కడనే రువ్వుకో. ఆ రువ్వుకున్నప్పుడు నీకు అక్కడ ఫలితాలు దక్కుతాయి తప్ప కానీ నీ గురించి నా గురించి తెలిసిన వ్యక్తుల మీద రువ్వుతే ప్రజలు ఒప్పుకోరు. ఈ దీనికి చట్టపరంగా మేము కూడా ఈరోజు పిటిషన్ కూడా పోలీస్ పరంగా వెళ్ళిపోతున్నాం. చట్టపరంగా చర్యలు తీసుకునే ప్రో పోలీసును కోరుతున్నాం.
చింతకాని ప్ర ప్రజలను నేను నేను ఒకటే కోరు కోరు కోరుకుంటున్నాను. మా తా మా తాతగారు, మా నాన్నగారు మీకు ఎంతో మేలు చేసిండ్రు. నాకు జరి జరిగిన అన్యాయాన్ని మీరు అక్కడి నుంచి నాకు న్యాయం చేస్తారనేసి కోరు కోరుకుంటున్నా.
అంకుల్.
చిన్న
అంకుల్.
నీతో ఒక గంట తర్వాత నేను ఫ్రీగా మాట్లాడతాను, నేను లైవ్లో ఉన్నా. నీకు మెసేజ్ పెట్టినా చూడలే.
అయ్యో చూడలేదు అంకుల్. కదా అంకుల్, అది ఒకటి మీ మీ పేరు వస్తుంది అనేసి నాకు కొంచెం భయం భయం అవుతుంది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం చిన్న, నేను నీకు అన్నలాంటి దీని గురించి నువ్వు బాధపడకు, అర్థమైందా?
ఆహా, కాదన్ కాదు అంకుల్, అది అంటే మా సర్వే నెంబర్లో మీ మీ పేరు వచ్చేసరికి.
అవు నేను చేపించినా అని చెప్తాను కదా, నేను ఆ రోజు నీకు చేపించిన కదా, వీళ్ళందరూ మొత్తం గుమ్మి కూడా క్లోజ్ చేస్తామంటే చేపించాలా భయపెట్టించిన, అర్థమైందా?
ఆహా, నిమ్మకాయ కాదు అంకుల్, చింతకానిది చింతకానిది అంకుల్.
నీకు తెలియకుండా ఒక్క నిమిషం చెప్పు చెప్పు. అవును చిన్న, చేయించిన అని చెప్తాను కదా,
అదేంది అంకుల్, అది నా పేరు పైన ఉం- ఉండాలి కదా అంకుల్ అది.
నీ పేరు పైన ఉంటుంది చిన్న, నీ పేరు పైన ఉంటుంది, నీ భూమి, అర్థమైందా? నాది కాదు, అర్థమైందా? ఆ రోజు వాళ్ళు తెంగిపోదామని చూస్తేనే ఇమ్మీడియట్లీ నేను చెప్పేసిన, నేను గొన్నరా లంజవులారా ఇట్లంత వల్ల తెంచామని చెప్పేసిన, అర్థమైందా? మీరే ఇప్పటికి డెబ్బై లక్షలు పెట్టి నేను వెళ్ళిపోతాను చిన్న, నేను టెన్ పీక్కొని పోతానా లేకుంటే చచ్చిపోతానా?
ఆహా, అట్లని కాదు అంకుల్, అంటే మీ మీ సర్వేలో వెళ్ళేసరికి కొంచెం భయం భయం ఉంటుంది.
ఒక్కటి ఒక్కటి గుర్తుపెట్టుకో చిన్న, రాజ్ ఒక్క నిమిషం, ఒక్క ఏ వద్దొద్దు, ఆ ఆ ఫీలింగ్ వద్దే వద్దు. నీకు ఒకటే చెప్పినా, నీకు ఇప్పుడు కాదు ఎప్పుడో చెప్పినా, రాజమౌళి అంటోడు ఈ రెండు రాష్ట్రాలకు బాస్. నీకు ఒకటే, నేనున్నా అని చెప్పిన, దేనికైనా నేనున్నా అని చెప్పిన, వేరే కాదు, అర్థమైందా? డెబ్బై లక్షలు పెట్టి ఇప్పుడు మనకెంత మీరు రాసి ముప్పై తొమ్మిది, ఇవాళ అరవై నాలుగు ఎకరాలు పట్టుకొచ్చిన, అర్థమైందా? అది అయిపోయింది ఆల్రెడీ. కొలిసి హద్దులు పెడతారు, మీ భూమి ఎక్కడికి ఉందో అది మొత్తం మీ భూమి హద్దులు పెడతారు, అది అయిపోయిందంటే క్లోజ్ చేస్తా ఇది కూడా, అర్థమైందా? దాని మీద అంతేకాని మీ మీకు నేను ఒక ఏంటిది ఒక బాడీ గార్డు లాంటి అంతే తప్ప వేరే కాదు.
ఆహా, అది అమ్మ అది అమ్మేద్దాం అనేసి ప్లాన్లో ఉండాను అంకుల్. అది కొంచెం అది ప్లాన్, అది అమ్మేద్దాం అనేసి ప్లాన్లో ఉండే అంకుల్. అది
అమ్మేస్తే నేనే అమ్మేస్తాను అని చెప్తాను, తీయరు అదేమైతే నీకు చెప్పలేదు ఎవడన్నా ఉంటే కొన్ని కొంటాడు కొంటాడని.
అది అమ్మేసుకొని ఇక్కడ ఒకటి హైదరాబాద్లో అమ్మ ఒకటి ఇల్లు కొనుక్కో అనేసి అంటుంది. సో అది అమ్మేసుకొని ఇక్కడ ఇల్లు ఒకటి కొను కొనుక్కుందాం అనేసి అనుకుంటున్నాను.
ఓ చిన్న ఒకటి గుర్తుపెట్టుకో, అమ్మేస్తే ఇంకా నయమే కదా చిన్న, నేను అమ్మేస్తా అమ్మేయమని చెప్తా ఎవరికన్నా. అది నీ భూమి చిన్న, నాది కాదు కదా. రికార్డు పెట్టుకు అవసరమైతే అది నీ భూమి, నాది కాదు,
ఓకే అంకుల్.
అర్థమైందా?
యా,
నీ భూమి అది, నాది కాదు.
సరే అంకుల్.
ఆ మరి అది హ్యాపీగా ఉంటుంది, దానికి ఎందుకు చిన్న? నేను నిన్న ఛత్తీస్గఢ్ నుంచి ఒక రాత్రి పెద్ద రాత్రి రైతు బంధు కోసం వాళ్ళు సీఎం కేసీఆర్ మహేష్ నుంచి ఫోన్ ఫోన్ చేస్తే వచ్చిన ఇగో లైవ్ అయితే అంటే నేను ఇంతసేపు నీకు కట్ చేసిన, ఎందుకు టక్కన నీకు ఫోన్ చేసి మెసేజ్ పెట్టినా చూడలే.
చూడలే అంకుల్ మెసేజ్ అయితే.
ఒకటి చిన్న ఒకటి చెప్పిన, మనిషి మాట మీద నిలబడితే విలువ పెరుగుతుంది, మాట తప్పితే నీచుడు అవుతాడు. ప్రాణం ఎవరిదైనా ప్రాణం, ఇప్పుడే పోవచ్చు రేపు పోవచ్చు, ఎవరిదైనా, అర్థమైనా? కానీ అబద్ధం ఆడద్దు, నిజం ఉండాలి. నేను ఆ రోజు కూడా చెప్పినా నీకు, ఏదైనా నీకు ఒక బాడీ గార్డ్ లేకుండా నేను మాట్లాడిన చిన్న అని చెప్పినా లేదా?
అవును
మరి ఇప్పుడు నేను గాడెవడో బెదిరిస్తే నేను ఫోన్ చేసినా లేదా లైవ్ లో తీసుకొని, ఈడెవడో సర్పంచ్ గారు బెదిరిస్తే నేను తీసుకున్నా లేనా?
అవును.
రోడ్డు వాళ్ళు వీళ్ళందరూ దెంగిపోదాం తీసుకున్నా. ఇంకోటి కాగితాలు కూడా అయినాయి తెలుసా. అయితే మనోడు ఉన్నాడు ఎంఆర్ఓ ఒకటి ఇమీడియట్లీ మోటివేషన్ చేయించినది, అయితే నేను కొన్నా అని చెప్పేసి. నీకు ఆన్లైన్లో ఎగబడుతుంది, ఏముండదు.
మరి అదే.
ఎవడు ఎవడు పీకేది కూడా లేదు దాంట్లో, అర్థమైందా? ఎవడు పీకేది కూడా లేదు. నీ జోలికి ఎవరు రావద్దని చేసిన. హ్యాపీ నేను మాట్లాడతా.
అదే పార్టీ ఉంటే చెప్పేస్తారు అంకుల్, అది అక్కడ నుంచి అమ్మేస్తుంది.
సరే నేను చెప్తా తీసిన.
సరే.
ఓకే.
దేశం కోసం ఒకప్పుడు దేశం కోసం పోరాడడం, ఇప్పుడు ఊరి కోసం పోరాడుతున్నాం. న్యాయం గెలిచేంత వరకు పోరాడుతూనే ఉంటాం. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. జై హింద్.